హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ప్రియాత్మ స్వరూపులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని దాని విశ్లేషణ సహా మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. కొనసాగిస్తున్నాను, చూసే చదువుతున్నాను. ముఖం పద్మ సమాకారం వచన వచనశ్చందన శీతలం హృత్కర్తరీ సమం చ అతి వినయం ధూర్త లక్షణం. ఈ చివరి పాదం అయితే చాలా ఫేమస్, చాలా ప్రజాబాహుళ్యంలో, చాలా ప్ర ప్రాచుర్యంలో ఉన్నటువంటిది. ముఖం పద్మ సమాకారం వచనశ్చందన శీతలం హృత్కర్తరీ సమం సమం చ అతి వినయం ధూర్త లక్షణం. ముఖం పద్మ సమాకారం, ముఖం పద్మంలా ఉంది అని దేవతాస్థుతుల్లో చాలా ఉంటుంది. పద్మముఖి, ఆ నీటిలో వికసించే ఆ పద్మం, కలువ పువ్వు లేదా తామర పువ్వులా ఆ ముఖ ముఖం అంత అందంగా గుండ్రంగా కాంతులీనుతూ, వచనశ్చందన శీతలం, మాటలు ఎంత చల్లగా ఉంటాయంటే చందనం పూసుకుంటే ఇట్లా పూసుకోగానే శరీరంలోంచి వేడి బయటకు వెళ్తున్న ఆ చల్లదనపు ఫీలింగ్ మనకు తెలుస్తుందండి. అలాగా వాళ్ళ మాటలు వింటే మన మనసు చల్లబడుతుంది, ఆహ్లాదంగా అనిపిస్తుంది. హృత్కర్తరీ సమం, హృదయం మాత్రం కత్తెర కర్తరీ. ఇంకా చ అంటే మరియు, అతి వినయం ధూర్త లక్షణం, అతి వినయంతో ఉంటారు వీళ్ళు. ఎవరైతే మనకి మోస్ట్ ఒబీడియంటో వాడే మొదట మనకి వెన్నుపోటు పొడిచేది. అది ఎప్పటి నుండి ఇప్పటి వరకు కనిపిస్తూనే ఉంది. రాజకీయాల దగ్గర నుంచి, కుటుంబ సంబంధాల దగ్గర నుంచి, స్నేహితుల దగ్గర నుంచి. మొన్నటి వరకు నా చుట్టూ అన్నా అన్నా అని తిరిగేవాడు, నేను పోయిస్తే మందు తాగేవాడు, ఈరోజు నాకే ఎదురు తిరిగాడు అంటూ చాలామంది ఏడుస్తూ ఉండడం కూడా మనం చూస్తూ ఉంటాం. ఎంతో సమాజంలో చాలామంది నైజం ఇదే అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు సత్సంగాల్లో చెప్పిన వాటిని అనుసరించేవాళ్ళు. మా చిన్నతనంలో అయితేనండి మేము చందమామ నవలలు పది పైసలకు అట్లా అద్దెకు తెచ్చుకునేవాళ్ళం. తర్వాత తర్వాత యుద్ధనపూడి సులోచన రాణి, ఆరేకపూడి కౌసల్యాదేవి, మాదిరెడ్డి సులోచన ఇలాంటి వాళ్ళ నవలలు కూడా పావలా అట్లా అద్దెకు తెచ్చుకొని చదివేసి ఒక రోజుకి పావలా అద్దె ఉండేది. అంటే ఇరవై ఐదు నయా పైసలు. దానికి ఇప్పుడు అమ్మో వస్తున్నాయండి, తొంభై తొమ్మిది పైసలకే ఎకరాలు పొలాలు వస్తున్నాయి కదా, అదే భూములు వస్తున్నాయి కదా. అప్పట్లో ఇరవై ఐదు పైసలకి నవల అద్దెకు వచ్చేది. అలాంటి అవి బడ్డీ కొట్లల్లో ఉండేవి ఎక్కువ, పాన్ డబ్బాలలో. అలాంటిది డేల్ కార్నీ అని ఒక అనువాద పుస్తకాలు చిన్నవి, ఆ డిటెక్టివ్ పుస్తకాలంతా చిన్న సైజువి అవి వచ్చేవి. జనం విపరీతంగా చదివేవాళ్ళు. నేను ఒకటి రెండు చదివాక నాకెందుకో అది కపటం అనిపించేది. ప్రవర్తనా సరళి ఇది బ్రతక నేర్చిన తనం, లౌక్యం అంటూ చాప కింద నీరులా ప్రచారం వెళ్ళింది. అది మామూలుగా సినిమాలతోనూ వీటితోనూ కంటే ముందు ప్రజా బాహుళ్యంలో ఆ ఆలోచన సరళిని మార్చడం అన్నది యాటిట్యూడ్ అంటే ఇప్పుడు అహానికి ఉపయోగిస్తున్నారు అండి, అది కాదు. ఆలోచన సరళిని ప్రభావితం చేయడానికి సినిమాలు వీటితో కాకుండా అలాంటి వాటితో అయితే ముందుగా నిఘా సంస్థల దృష్టి పడుతుంది అన్న జాగ్రత్త తీసుకొని ఇలా పుస్తకాలుగా, అప్పటికి రీడబిలిటీనే ఎక్కువ, టీవీలు లేవు కదా, శ్రవణం ఎక్కువ రేడియోలతో. అప్పట్లో భారత భాగవతాలు, ఉషశ్రీలు వీళ్ళతో బాగా ప్రాచుర్యంలో ఉండేవి. అందుచేత ఈ డేల్ కార్నీ అన్న నెపంతో అన్నవాడు, వాడు నిజంగా మనిషో ఉన్నాడో ఉంటాడులేండి, వీళ్ళు హైప్ ఇచ్చి తము ఇచ్చిన స్క్రిప్ట్ రాయించి అది ఆ ఫలానా వ్యక్తుల పేరిట ప్రచారించి చేస్తారు కదా. ఇలా తెలుగులోకి అనువాదం వచ్చినప్పుడు అది అతడెవరో ఇంగ్లీష్ రచయిత, అలాంటప్పుడు అన్ని భాషల్లోనూ ఉంటాయి. మొత్తంగా లౌక్యం అన్న పేరుతో వంచనని, కపటాన్ని నేర్పారు. అది అతి వినయం ధూర్త లక్షణం. ఎవడు మనకు ఎక్కువ వినయం చూపిస్తాడో వాడి పట్ల తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి నీతి శాస్త్రం, అందుకే నీతి శాస్త్రాలని మరుగుపరిచారు, భరత రామాయణాలకి విషాలు పూశారు, ఈ డేల్ కార్నీలకి చక్కని స్వీట్ కోటెడ్ మింగిన వాళ్ళంతా ఇదిగో సమాజం ఇలా కాపట్యంతో తయారైంది. కపటమే మెయిన్ స్ట్రీమ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్స్ట్రీమ్కి వచ్చాక అందరూ బాధితులే. కర్మ ఎవరిని విడిచిపెట్టదు కదా, వ్యక్తుల్ని, వ్యవస్థల్ని, సమాజాల్ని, దేశాల్ని కూడా విడిచిపెట్టదు. That's it. కాబట్టి ప్రియ పుత్రీ పుత్రులారా, మీరు వీటిని పరిశీలించవలసిందిగా మీకు సలహా ఇస్తూ, మీ పిల్లలకి వీటి గురించి చర్చించవలసిందిగా, మీరు ఎన్ని బొమ్మలు, ఎంత పాకెట్ మనీ ఇచ్చిన దానికంటే వాళ్ళతో మీరు సమయం గడిపితే వాళ్ళు మీకు చాలా లోబడి ఉంటారు. వశపరచుకోవడానికి పిల్లలతో సమయం గడపడమే ప్రధానమైనటువంటి వనరు అండి. దీన్ని పరిశీలించవలసిందిగా అందరికీ విజ్ఞాపన చేస్తూ హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. W W W. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం, ప్రశాంత జీవనం కోసం ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రి పుత్రులందరినీ, సామాన్యులందరినీ, కుల మతాలకి, రాజకీయాలకి, ప్రాంతీయతలకి, దేశీయతలకి అతీతంగా ఆహ్వానిస్తున్నానండి. Thank you for watching.